Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు ఆషాఢం కార్తీక మాసాల్లో ఎక్కువగా దొరికే బోడ కాకరకాయలు, అదే ఆకాకరకాయలు అంటారు కదండి, వాటితో ఫ్రై చేసి చూపిస్తాను. ఈ ఆకాకరకాయల ఫ్రైలోకి ఒక పొడి రెడీ చేసుకొని వేసుకుని ఫ్రై చేసుకుంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రాసెస్ చూపిస్తా వచ్చేయండి. ముందుగా ఆకాకరకాయని క్లీన్ చేసుకుందామండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక వాటర్ తీసుకొని అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకొని దాంట్లో మనం తీసుకున్న కాకరకాయలను కూడా వేసుకోవాలి. ఈ ఆకాకరకాయలకి పైన ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది కదా, దాంట్లో డస్ట్ పార్టికల్స్ చాలా ఉంటాయండి. అందుకని ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో ఒక పది నిమిషాలు ఈ కాయలను అట్లానే అట్టి పెట్టేసి తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ రిమూవ్ అయిపోయి క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు ఒక్కొక్క కాయని తీసుకొని ఆ చివర ఈ చివర కట్ చేసుకొని సన్నగా బారుగా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఈ షేప్లో కట్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకుని ఆవాలు చిటపటమన్నాక ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, పావు స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కొంచెం కలర్ మారిన తర్వాత సన్నగా బారుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడితే సరిపోతుందండి, బాగా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం మెత్తబడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోతాయండి. ముందుగానే ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసేసిన తర్వాత కాకరకాయ ముక్కలు వేశారనుకోండి, ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయండి కాకరకాయ ముక్కలు మగ్గేసరికి.
వేసుకున్న కాకరకాయ ముక్కలకి ఆయిల్ బాగా పట్టేలాగా కలుపుకొని ఆయిల్లో ముందు ఒక పది నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అప్పుడు టేస్ట్ తగినట్టుగా సాల్టు, ఓ చిటికెడు పసుపు యాడ్ చేసి ముక్కలకు పట్టేలాగా గెరిటతో కలుపుకోండి. ఈ ఉప్పు పసుపు అనేది కాకరకాయ ముక్కలకు బాగా పట్టిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గెరిటతో తిప్పుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ బాగా మగ్గనివ్వాలండి ఈ కాకరకాయ ముక్కలు. కాకరకాయ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు నాలుగు కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. ఇంకా ఈ స్టేజ్ నుంచి మూత పెట్టొద్దండి, మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి. దీంట్లోకి మనం ఈలోపు కారం రెడీ చేసుకుందాం.
టేస్ట్కి తగినట్లుగా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని దీన్ని మంచిగా దంచుకోండి. ధనియాల పొడి లేకపోతే ధనియాలనైనా యాడ్ చేసుకొని దంచుకోవచ్చండి.
ఇది మెత్తగా నలిగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని కూడా యాడ్ చేసుకొని మెత్తగా దంచుకోండి. ఇది రోట్లోనే దంచాలని ఏమీ లేదండి, మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని ఫ్రై అవుతున్న కాకరకాయ ముక్కల్లో వేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత కూడా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని కాకరకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయి వేసిన కారం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా భలే మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, ఆకాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ వంటకాలతో మీ ముందుకు వస్తూ ఉంటా.